బ్రదర్ లాజర్ గారు, దైవసేవకుడు లా లాజర్ గారు తక్కెళ్ళపాడు వచ్చి ప్రార్థన చేయాలి. రండి దయచేసి.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల పరిశుద్ధమైన తండ్రి, చక్కని నీ సహాయం కోరుకుంటూ సమయంలో సోదరుడు ఆరోగ్యం పలు స్థలాల్లో ప్రవారు వాడబడేటప్పుడు ప్రవారం నాగులపల్లిపాడు సమీప గ్రామం అయినప్పటికీ మేము గుర్తించలేకపోయినాం. అయినా తర్వాత ప్ర- సాక్ష్యాన్ని బట్టి ప్రవారు మేము అన్నను ప్రవారు పరిచయం చేసుకుంటూ వచ్చాం. అయ్యా, తనను మీరు పిలుచుకున్న పిలుపుని బట్టి, లేకపోతే నీ యొక్క ఏర్పాటును బట్టి, నీ సంకల్పాన్ని బట్టి పలు స్థలాల్లో పలు గ్రామాల్లో మరి పరిచర్య చేయటానికి తను మీరు పిలుచుకున్న పిలుపుని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. అంత మాత్రమే కాకుండా మరి పిలుపు మేరకు అక్కను కూడా మీరు నయోమి అక్కను మీరు పిలుచుకున్నందుకై మరి స్తుతి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మరి ప్రతివాడు తన వరుసలోనే పిలువబడుతున్నాడు కనుక అట్టి పిలుపుని బట్టి తను మీరు పిలుచుకున్నందుకై ఏర్పాటు చేయబడిన కోడికను బట్టి లేకపోతే అనేక రీతిలుగా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ముందున్న సమయంలో ప్రవరున్నట్టు బిడ్డల కొరకే, లేకపోతే కుటుంబం కొరకే, లేకపోతే తన సేవ పని పని పరిచర్య కొరకై మీరే నీ చిత్తానికి నీ యొక్క ఇష్టానికి ఉద్దేశానికి లోబర్చుకుంటూ ముందున్న సమయాన్ని అంతా నీ బలమైన హస్తాలకు అప్పగించుకుంటూ ఈ దినం మీరు మహిమ పొందవలసిందిగా, ఘనపరచబడవలసిందిగా, కీర్తించబడవలసిందిగా కోరుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఖాళీ చేసుకుంటూ ఈ గ్రా ఈ గ్రామంలో నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోవాలని కోరుకుంటూ మరి నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని సునాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. బ్రదర్ యేసుదాస్ గారు పామూరు దైవసేవకుడు ఐదు నిమిషాలు సాక్ష్యం పంచుకోవాలి.
ప్రభు స్తోత్రములు. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని సేవకురాలు మా వదినమ్మ మరి నయోమి గారు కొన్ని రోజుల క్రిందట ప్రభు మహిమలోకి పిలువబడింది. చాలా దుఃఖకరమైనటువంటి మరి పరిస్థితిగా సందర్భంగా ఉంది. ఆయనను మరి ప్రభువును మనం ప్రశ్నించలేం, ఆయన అనంత జ్ఞానయోగ దేవుడు. కాబట్టి ఈ సంవత్సరం ప్రభు ఆమెకి ఇచ్చిన వాగ్దానము ఓసారి మనం జ్ఞాపకం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై తొమ్మిది అధ్యాయము పదహారు వచనం. యెషయా గ్రంథము నలభై తొమ్మిది అధ్యాయము పదహారో వచనం ప్రభు ఈ సంవత్సరం ఆమెకు అనుగ్రహించినటువంటి వాగ్దానం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి. ప్రభు ఈ సంవత్సరం దేవుని సేవకురాలికి అనుగ్రహించినటువంటి వాగ్దానం, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ప్రభు ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మరి వాస్తవంగా ఇవన్నీ పరిస్థితులన్నీ ఆలోచన చేస్తే ప్రభు నిజంగా ఆమెను తన అరచేతిలో చెక్కున్నట్టుగా, ప్రభువే తన మహిమలోకి ఆ బిడ్డను పిలుచుకున్నట్టుగా మరి అర్థమవుతూ ఉంది. ఆమె సేవా జీవితంలో దేవుని సేవకులు ఆరోగ్యమనతో కలిసి ఆ చిన్న గ్రామంలో ఎంతో క్లిష్ట పరిస్థితులలో ప్రభును నమ్మకంగా సేవిస్తూ వచ్చింది. నేను ఎరుగుదును, రెండు వేల ఇరవై ఐదులో మాకు వివాహమైంది. మరి ఆరోగ్యమన్నా నేనిద్దరము తోడల్లులము. అయితే ఎన్నో కష్టకరమైనటువంటి పరిస్థితులు, చిన్న బిడ్డలు, కుటుంబం, అక్కడ పరిచర్య, వీటన్నిటిలో కూడా ప్రభుని నమ్మకంగా సేవిస్తూ వచ్చింది. అంతేకాదు, ఆమెకు ఆయా అనారోగ్యాలు కూడా ఉన్నాయి. అంటే షుగరు, థైరాయిడ్, ఇలా ఓ రోజు బాగుంటుంది, ఓ రోజు బాగుండదు. అయినప్పుడు కూడా ప్రభు యొక్క సేవా పరిచర్యలో ఏమాత్రం వెనుతీసేది కాదు. ప్రభు స్తోత్రం. అయితే విడువబడిన మరి కుటుంబం కొంచెం దుఃఖంగా ఉంది. అయినా ప్రభువే ఆదరించువాడు, ఓదార్చువాడు. ప్రభు ఆమెను విజయవంతంగా నడిపిస్తూ వచ్చాడు. ఎన్నో క్లిష్ట పరిస్థితులు నా కల్లారా నేను చూస్తూ వచ్చాను. అన్నిట్లో కూడా ప్రభు ఆదరణకర్తగా ఉండి ఆదరిస్తూ, ఓదారుస్తూ, మరి ప్రభు బిడ్డలను పోషిస్తూ ఇంతవరకు కూడా సహాయకుడుగా ఉన్నాడు. ప్రభు తన వాగ్దానం ఇచ్చాడు, చూడుము నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని. తన బాలేని సమయంలో కూడా ఎంతోమంది ప్రభు బిడ్డలంగా ప్రార్థిస్తూ మరి వచ్చాము. అయినా ప్రభు చిత్తం, ప్రభుని ప్రశ్నించలేం. మరి ఆయన ప్రభు మహిమలోకి తీసుకున్నాడు. కాబట్టి విజయవంతంగా తన పరుగును కడముట్టించడానికి ప్రభు కృప చూపుతూ వచ్చాడు. కాబట్టి విడవబడిన కుటుంబం కొరకు దయచేసి ప్రార్థించవలసిందిగా, అన్న సేవా జీవితం కొరకు, బిడ్డల కొరకు కూడా మరి ప్రభు నామున ప్రేమతో మీకు మనం చేస్తూ ఉన్నాము.
మామిడాలు నుండి వచ్చినటువంటి బాధ్యతగా సహోదరుడు, బాధ్యత గల సహోదరుడు ఒక రెండు నిమిషాలు సాక్ష్యం పంచుకోవాలి. దయచేసి రండి. ఎవరైనా సరే మామిడాల నుండి వచ్చినటువంటి సంఘం నుండి వచ్చినటువంటి బాధ్యత గల సహోదరులు ఒకరు వచ్చి సాక్ష్యం పంచుకోవాలి. రండి.
ప్రభువు నామమున అందరికీ వందనాలు. ఆరోగ్యం అన్న మా కాడికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలు దాటింది. అయితే వారు వచ్చినప్పటి నుంచి కూడా మాతో ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అదేవిధంగా అక్కగారు కూడా మాతోటి ఎంతో మంచిగా మాట్లాడేది. నేను ఇంత చిన్న వయసులో ఉన్నప్పటికీ ఎప్పుడైనా నన్ను అన్నా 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 అనేది. ఎందుకక్క నన్ను అన్నా అంటే అన్నా కానీ మాతోటి అలానే మాట్లాడుతుండేది. అయితే సడన్గా ఆ రోజు సండే అన్న లేడు. పరిచర్య నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళినాడు. ఆ రోజు మొత్తం మంచిగానే ఉన్నది. అయితే మాతోటి మంచిగా మాట్లాడింది, మంచిగా ఉన్నది. అయితే ఆ రాత్రి ఏమైందో తెలియదు. సండే పది గంటలకు పదకొండు గంటలకే జ్వరం లెక్క వచ్చి కొంత అనారోగ్యంగా మారుతూ వచ్చిందట. అయితే మాకు తెలియదు. డాక్టర్ని పిలిపించారు, ఒక సూది వేయించారట, కొంత నిమ్మల పడింది. ఆ తర్వాత తెల్లారినాక మా రాజదాస్ తాతకు ఫోన్ చేసిండట అన్న, అక్క పరిస్థితి బాగాలేదు, కొంచెం అనారోగ్యంగా ఉన్నదట, మీరు తొందరగా ఆటో ఇచ్చి సూర్యాపేటకు పంపాలని అన్న చెప్తూ వచ్చినాడు. అయితే ఆయన దనదన నా దగ్గర కురుకొచ్చిండు.
ఆటో కావాలి, అక్కకు బాగాలేదట అని అనే వరకనే నాకేం అర్థం కావట్లేదు. అరే నైటు మేము సాయంత్రం మంచిగా మాట్లాడింది కదా, మంచిగానే ఉంది కదా, సడన్గా ఇంత స్పాట్గా ఏంది అని మేము దన్న దన్న మందిరాన్ని దగ్గరికి ఉరికినాం. ఉరికే వరకనే అక్క మాట్లాడలేని స్థితిలో ఉంది, లేవట్లేదు. మాకు ఏం అర్థం కాక ఆటో వాళ్ళకు అందరికీ ఫోన్ చేసినాం. ఆ రోజు వాళ్ళది యూనియన్ మీటింగ్ అట. అయితే ఆ మీటింగ్ చేయబట్టి ఎంతోమందికి దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై మందికి ఫోన్ చేస్తూ వచ్చినాం. అయితే వారందరూ కూడా ఎవరు మీటింగ్ ఉంది, మీటింగ్ ఉంది, మీటింగ్ ఉంది. అట్లా కొంత లేట్ అయింది. అయినప్పటికీ ఒక సహోదరుని పోయి మేము బతిలాడి ఆయననిచ్చి సూర్యాపేటకు పంప్ పంపుతూ వచ్చినాం. అయితే అక్కడికి పోయినాక హాస్పిటల్లో చూపించినారు. ఆడ కొంచెం క్రిటికల్గానే ఉందని చెప్తూ వచ్చినారు. అయితే అక్కడి నుంచి మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. అక్కడ కూడా ఏమీ తక్కువ కావడం లేదు అని అన్న మాతోటి చెప్పినప్పుడు మేము ఆ నైటు బయలుదేరి సూర్యాపేటకు వెళ్ళినాం. అక్కడ చూసినాం. అక్కడ కొంత క్రిటికల్గానే ఉన్నది. అయితే.